మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం ఎన్ఆర్ఐ జంక్షన్ మనం చూస్తున్నాం. మంగళగిరి శివారు ప్రాంతంలో ఎన్ఆర్ఐ హాస్పిటల్ కనిపిస్తుంది చూడండి. ఇటు నుంచి వెళ్తే మనం చిన్నకాకాని వెళ్ళిపోవచ్చు. నేషనల్ హైవే మీదుగా చిన్నకాకాని చూడవచ్చు. ప్రస్తుతం మంగళగిరి శివారు ప్రాంతం చిన్నకాకాని వస్తున్నాం అన్నమాట మనం. N R I hospital, N R I N R I medical college కూడా ఇక్కడ ఉంది చూడండి. ఈ గ్రీనరీ డివైడర్లు దాటంగానే మనం నేతన్న జంక్షన్ చూస్తున్నాం. ఈ పైగా హైవే అనమాట, నేషనల్ హైవే, మద్రాసు కలకత్తా హైవే వెళ్తుంది చూడండి పైనుంచి. కింద నుంచి మనం చిన్నకాకాని వెళ్ళవచ్చు. ఇటుగా వెళ్తే విజయవాడ వెళ్ళిపోవచ్చు కింద. పైన నేషనల్ హైవే, ఈ క్రింద నుంచి ఇటు డైరెక్ట్గా గుంటూరు వెళ్ళొచ్చు. నేతన్న సర్కిల్ ఇది. చిన్నకాకానిలో నేతన్న సర్కిల్ మనం చూస్తున్నాం. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఈ చిన్నకాకాని గ్రామం ఉంది. ఇటు నుంచి మనం ఇటుగా లెఫ్ట్ తీసుకున్నట్లయితే చిన్నకాకాని నేషనల్ హైవే అనమాట. ఈ క్రింద నుంచి వెళ్ళొచ్చు, పైనుంచి స్పీడ్ హైవే వెళ్తుందన్నమాట. National highway Calcutta Madras national highway, Vijayawada Chilakaluripet national highway అనమాట అది. ఈ కింద నుంచి సర్వీస్ రోడ్డు అనమాట. ఈ సర్వీస్ రోడ్ని మనం వెళ్ళిపోతే చిన్నకాకాని గ్రామం మనం చూడవచ్చు. మంగళగిరి అసెంబ్లీ పరిధిలో చిన్నకాకాని గ్రామం. ప్రస్తుతం ఇది మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలో ఉంది చిన్నకాకాని, సిఆర్డిఏ పరిధి అనమాట. ఏదైనా సరే ఈ నేషనల్ హైవే, స్టేట్ హైవే వెళ్ళటం వల్ల చిన్నకాకాని మరింతగా అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. చిన్నకాకానిలో జడ్పీ హై స్కూల్ కూడా ఉంది. ఇక్కడ ప్రాథమిక పాఠశాల ఉంది, జడ్పీ హై స్కూల్ ఉంది, ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఉంది, ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ ఉంది. ఇటు నుంచి డైరెక్ట్గా గుంటూరు వెళ్ళిపోవచ్చు. ఈ చిన్నకాకాని మీదుగా గుంటూరు వెళ్ళిపోవచ్చు. చిన్నకాకాని దాటితే వెంకటపాలెం, వెంకటపాలెం దాటితే కాజా, కాజా నుంచి నంబూరు, నంబూరు నుంచి గుంటూరు ఇలా వెళ్ళిపోవచ్చు అనమాట. నేషనల్ హైవే విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే నేషనల్ హైవేలో మనం చిన్నకాకాని గ్రామాన్ని చూస్తున్నాం. చిన్నకాకాని నేతన్న సర్కిల్, నేతన్న జంక్షన్ అనమాట. ఇక్కడ చూడండి, ఇది యార్లగడ్డ వెంకన్న చౌదరి గారి క్యాన్సర్ హాస్పిటల్. అన్న నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు ఇక్కడ మంగళగిరి ప్రాంతంలో, ఈ రాజధానికి సమీపంలో ఈ మంగళగిరి ప్రాంతంలో ప్రభుత్వ అజమాయిషులు అంటే విజయవాడ సిద్ధార్థ కళాశాల యాజమాన్యం వైద్య కళాశాలకు అనుబంధంగా యార్లగడ్డ వెంకన్న చౌదరి గారి పేరు మీద cancer research centre, cancer hospital మరియు రీసెర్చ్ సెంటర్ ఏర్పాటు చేశారు చాలా కాలం క్రితం. ఇక్కడ ప్రస్తుతం పేషెంట్లని ఓపీ విభాగంలో చూస్తున్నారు. ఈ పేషెంట్లకి ఏదైనా సమస్య ఉన్నట్లయితే విజయవాడ సిద్ధార్థ కాలేజీ, విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి రిఫర్ చేస్తున్నారన్నమాట. ప్రస్తుతం ఒక డాక్టర్ గారి పర్యవేక్షణలో కొద్ది స్టాఫ్తో ఇక్కడ వ్యాధి నిర్ధారణ చేసిన తర్వాత విజయవాడ సిద్ధార్థ కళాశాల ప్రభుత్వ వైద్యశాల విజయవాడ వారికి రిఫర్ చేస్తున్నారన్నమాట. ఇక్కడ నుంచి క్యాన్సర్ రోగులకి, ఇక్కడ ఈ సమస్య మీద వచ్చేవారికి ఈ విధంగా రిఫర్ చేయడం జరుగుతుంది. క్యాన్సర్ ఆసుపత్రి చిన్నకాకాని అనమాట ఇది. యార్లగడ్డ వెంకన్న చౌదరి గారి పేరు మీద అన్న నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఆసుపత్రిని ప్రారంభించారు. అయితే ప్రస్తుతం ఇక్కడ నుంచి రిఫర్ చేయటం వల్ల ఈ హాస్పిటల్లో మంగళగిరి శాసనసభ్యులు, IT minister అయిన నారా లోకేష్ గారు వంద పడకల ఆసుపత్రిగా ఈ క్యాన్సర్ హాస్పిటల్ని అభివృద్ధి చేస్తున్నారన్నమాట. వాస్తవంగా మంగళగిరిలో వంద పడకల ఆసుపత్రిగా మార్చాలని చూశారు. అయితే జాతీయ రహదారి వెళ్ళటం, ఇక్కడ సమీపంలో ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఉండటం వల్ల నేషనల్ హైవే మీద ఇలాంటి హాస్పిటల్ ఉంటే మంచిదనే ఉద్దేశంతో ఈ హాస్పిటల్ని వంద పడకల ఆసుపత్రిగా, జనరల్ ఆసుపత్రిగా మారుస్తున్నారన్నమాట. దీనికి నిధులు కూడా సమకూరుస్తున్నారు. త్వరలో టెండర్లు పిలిచిన తర్వాత విధి విధానాలని నిర్ధారణ చేసిన తర్వాత ఇక్కడ ప్రత్యేకంగా బిల్డింగ్లు కూడా కడతారని చెప్తున్నారు. మంగళగిరి సమస్య ప్రజల సమస్య తీరిపోతుందని చెప్తున్నారు. ఎందుకంటే వంద పడకల ఆసుపత్రి చేయాలని దాదాపుగా ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి చాలామంది డాక్టర్స్, ప్రజలు, ఇక్కడ స్థానికంగా ఉండేవారు చాలామంది కోరుతున్నారు. వారి కోరిక మేరకు నారా లోకేష్ గారు వంద పడకల ఆసుపత్రిని ఈ ఆసుపత్రికి మంజూరు చేశారన్నమాట. ఇక్కడ బిల్డింగ్లు కట్టి భవిష్యత్తులో ఆ సమస్య ఉన్నవారికి ఇక్కడ నుంచే వైద్య సదుపాయాలు చేయాలని ఆలోచనగా చూస్తున్నారు నారా లోకేష్ గారు. ఈ ప్రాంత ప్రజలకి ఎంతో అందుబాటులో ఉందని చెప్తున్నారు. అంటే నేషనల్ హైవే ప్రక్కనే ఉండటం వల్ల ఇది మంచిగా ఉంటుందనే నిర్ణయంతో ఇక్కడ వంద పడకల ఆసుపత్రి ఏర్పాటు చేస్తున్నారన్నమాట. ప్రస్తుతం మనం క్యాన్సర్ సంబంధించిన హాస్పిటల్ మనం చూస్తున్నాం. ఇది పాతది క్యాన్సర్ ఆసుపత్రి, చిన్నకాకాని క్యాన్సర్ ఆసుపత్రి. దీనిని వంద పడకల ఆసుపత్రిగా మారుస్తారనమాట. దీనికి తగిన విధి విధానాల్ని త్వరలో టెండర్ల రూపంలో పిలిచి బిల్డింగ్లు కట్టడం, స్టాఫ్ నియామకం చేయటం ఇలాంటివన్నీ కూడా చేస్తారని చెప్తున్నారు. ఏదైనా ఈ ప్రాంతం వారికి వంద పడకల ఆసుపత్రి నిర్మాణం చేయటం ఎంతో సంతోషంగా ఉంటుందని మంగళగిరి పరిసర ప్రాంతాల వారు, మంగళగిరి పట్టణంలో ప్రజలు కూడా చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ చాలామంది ప్రైవేట్ డాక్టర్లు కూడా ఈ ప్రాంతంలో వంద పడకల ఆసుపత్రి ఉండాలని చాలామంది కూడా చాలా కాలం నుంచి పోరాటం చేయటం ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే మంగళగిరి ఎమ్మెల్యే, మంగళగిరి మంత్రిగా వ్యవహరిస్తున్న నారా లోకేష్ గారు ఇక్కడ వంద పడకల ఆసుపత్రి కోసం ఆయన ఓకే చేయటం, ఈ దిశగా త్వరలో పనులు ప్రారంభించడం ఎంతో సంతోషాన్ని ఇస్తుందని ఇక్కడ చాలామంది డాక్టర్లు, చాలామంది ప్రజలు కూడా చెప్తున్నారు. చిన్నకాకాని గ్రామంలో రైతులు కూడా చెప్తున్నారు అన్నమాట. చూడండి, బయట యార్లగడ్డ వెంకన్న చౌదరి గారి క్యాన్సర్ హాస్పిటల్ అనమాట.
అన్న నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు ఈ ఆసుపత్రిని నిర్మించారు. ఇదే స్థానంలో పునర్నిర్మాణం చేసి ఇక్కడ చుట్టూ ఖాళీ స్థలం కూడా చాలా కనిపిస్తుంది చూడండి. గ్రీనరీ చాలా తోటలా కనిపిస్తుంది. ఈ ఆసుపత్రిలో చాలా అనుకూలంగా ఉంటుందనే ఉద్దేశంతోనే వంద పడకల ఆసుపత్రి ఇక్కడిగా మార్చాలని చెప్తున్నారు. ఏదైనా సరే మంగళగిరి ప్రజలకి ఎంతో సంతోషాన్ని ఇచ్చే అంశంగా చెప్పుకోవచ్చు. చాలా కాలం నుంచి పోరాటాలు చేసిన తర్వాత ఇక్కడ వంద పడకల ఆసుపత్రి మంజూరు చేయడం ఎంతో విశేషమని చాలామంది ఇక్కడ రైతులు కానీ ప్రజలు కానీ చాలామంది చెప్తున్నారు. ఏదైనా సరే మంగళగిరిలో నారా లోకేష్ గారు తనకంటూ ఒక బ్రాండ్ని మంగళగిరి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ విధంగా ఆసుపత్రిని అభివృద్ధి చేయడం సంతోషంగా ఉందని చాలామంది చెప్తున్నారు. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం గుంటూరు జిల్లా అమరావతి సమీపంలో ఉంది.